ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नारा नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारण కాలభైరవ ప్రచోదయాతో హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటో తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అందులో ఒకటవ తారీఖున రోహిణి నక్షత్రం అయింది గురువారం రోజున రోహిణి నక్షత్రము అందులో గురువారము గురు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరి సోదరీ మనులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని సరి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశి వారికి ఒకవైపు ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉండగా రెండు వేల ఇరవై ఆరో క్యాలెండరు మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలను ఒకసారి పరిశీలన చేద్దాం ఆదాయం పద్నాలుగు వ్యయం పదకొండు కనుక సత్ప్రవర్తన సన్మార్గము ఆధ్యాత్మిక చింతన దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అనేటువంటి మీ యొక్క ముందు చూపుతో ఉండడం వలన పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం పదకొండు రూపాయలు ఖర్చు పొంచి ఉంది కనుక మూడు రూపాయలు మిగిలించబోతున్నారు స్థిరాస్తులు చరాస్తులు షేర్లు భవనాలు ఇంటి స్థలాలు వాహనాలు బంగారు ఆభరణాలు ఇంటికి విలాసమైన వస్తువులు కొనుగోలు చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది రాజ్యపూజ్యమేడు అవమానమునుడు ఆ శని భగవానుడు మీకు సత్ప్రవర్తన నేర్పించడం వలన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వలన ఎవరి వస్తువులు ముట్టుకోకపోవడం కావడం వలన ధర్మబద్ధంగా ఉండడం వలన నీతి న్యాయం ధర్మానికి మీనరాశి వారు కేంద్ర బిందువులుగా ఉండడం వలన సమాజంలో ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్ట రాజసన్మానము శాల్వాలతో సత్కరించబడము పుష్పమాలికలతో వేదిక వేదికపైన మాట్లాడే అధికార అవకాశాన్ని మీరు సంపాదించబోతున్నారు కనుక వీలైనంత వరకు భక్తి మార్గంలో ఉండడం వలనే ఆధ్యాత్మిక చింతనగా ఉండడం వలనే ఇక అంతా మంచి కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి అలాగనే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ రంగం వారు హార్డ్వేర్ రంగం వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడినవారు సంపూర్ణమైనటువంటి సినిమా రంగాల్లో ఉండబడినవారు హాస్య నటులు సంపూర్ణమైనటువంటి వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం ఆచరింపజేసే వారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి ఇలాంటి కాల సమయంలో ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క స్మరణ రుద్రాభిషేకము యమునా నది పుష్కర స్థానము మీకు అదృష్టాన్ని ఆనందాన్ని యోగాన్ని కలిగించబోతుందని చెప్పి గమనించగలగాలి ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామివారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆస్తులు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకనో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరవ స్వామి వారు ఉంటారు ఆ కాళాభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పెండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలాభైరవ స్వామివారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకముల యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దృఢటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం కాళాభైరస్వాన్ని స్మరణ చేద్దాం సగల అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతు సత పురుష ఆయుష్ంద్రియే ప్రతి తిష్టతి నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే మే కాలభైరవ అరే హి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘట సింపలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా చేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి